కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో సామాన్య భక్తులకు అంతరాలయ దర్శనాన్ని ప్రారంభించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో tirumala, శ్రీకాళహస్తి తర్వాత మూడో అత్యంత ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా కాణిపాకం ఉంది. ఇక్కడ వినాయకుడు స్వయంభుగా వెలిశాడని పురాణ గాథలు చెబుతున్నాయి. ఇక్కడ బావిలో వెలసిన వినాయకుడు దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నాడని భక్తుల నమ్మకం. ప్రతిరోజు వేలాది మంది భక్తులు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకుంటారు. ఇటీవల జరిగిన కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయ పాలక మండలి సమావేశంలో ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి స్వామివారి అంతరాలయ దర్శనం ప్రారంభించాలని నిర్ణయించారు. ఇందుకు ఐదు వందల రూపాయలు టికెట్ ధరగా నిర్ణయించారు. ఈ క్రమంలోనే ఆదివారం రోజున కాణిపాకం ఆలయంలో అంతరాలయ దర్శనం ప్రారంభించారు. తొలి టికెట్ను ఆలయ ఈవో పెంచల కిషోర్ ఐదు వందల రూపాయలు చెల్లించి కొనుగోలు చేశారు. అనంతరం క్యూ లైన్లో వెళ్లి స్వామివారి దర్శనం చేసుకున్నారు. ప్రతిరోజు రెండు టైం స్లాట్లలో వరసిద్ధి వినాయక స్వామివారి అంతరాలయ దర్శనం కల్పించనున్నారు. ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు అంతరాలయ దర్శనం కల్పించనున్నట్టుగా ఆలయ ఈవో తెలిపారు. తొలి రోజున అంతరాలయ దర్శనం కోసం నాలుగు వందల ముప్పై ఎనిమిది టికెట్లు అమ్ముడైనట్టుగా వెల్లడించారు. అంతరాలయ దర్శనం చేసుకున్న వారికి ఉచితంగా అభిషేకం లడ్డు అందించారు. అంతరాలయ దర్శనం టికెట్లు ఆలయం వద్ద కౌంటర్లలో తీసుకోవడమే కాకుండా ఆన్లైన్లో H T T P S hash Shri Kanipaka Devasthanam dot O R G website ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇందుకోసం ఒక వ్యక్తికి ఐదు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే స్లాట్ ప్రకారం ఉదయం, మధ్యాహ్నం వేళల్లో నిర్ణీత సమయానికి స్వామివారి అంతరాలయ దర్శన సౌకర్యం కల్పించనున్నారు.